అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు భార్యాభర్తలు, తండ్రి కొడుకులు ఇలా ఇంట్లో ఏవో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు చెప్పిన మాట వినకుండా ఉండటము, మొండితనం చేయటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇలా జరగటానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇంటి ముఖద్వారం దగ్గర పాదరక్షలు, చెప్పులు కుప్పలుగా ఉంటే ఆ కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో ఏదైనా వాస్తుదోషం ఉంటే ఆ దోషం వల్ల కూడా ఇంట్లో గొడవలు వస్తాయి. ప్రతిరోజు ఉదయము దేవుని దగ్గర పూజలు చేస్తూ ఉండాలి. అలా కనుక దేవుని పూజలు చేయనట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కొంతమంది సాయంత్రం పూట ఇంట్లో పడుకుంటూ ఉంటారు. అలా సాయంత్రం పూట కనుక నిద్రపోతున్నట్లయితే ఆ ఇంట్లో గొడవలు తరచూ వస్తూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకంలో అయినా ఆరవ ఇంటికి అంగారకుడు అధిపతిగా ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఎప్పుడూ కలహాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా శుభ్రం చేసుకోకుండా ఎక్కడ చెత్త అక్కడే ఉంచి విడిచిన బట్టలు ఎక్కడంటే అక్కడే పడేసి ఉండే ఇళ్లలో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇలా కనుక ఉన్న ఇళ్లల్లో గొడవలు తరచుగా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ప్రతికూల శక్తి పోవాలంటే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వారానికి ఒకసారి ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ప్రతికూల శక్తి బయటికి పోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఒక గాజు బౌలులో కొద్దిగా ఉప్పు వేసి దాన్ని బాత్రూంలో గనక ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.